అందరికీ నమస్కారం అండి. డ్రెస్సెస్ కోసం ఎదురు చూస్తున్నారా అండి? నేను గబగబా మీకు మంచి మంచి కాంబినేషన్లో డ్రెస్సెస్ చూపిస్తాను. జైపూర్ కోటా డ్రెస్సెస్ ఫస్ట్ చూపిస్తానండి. Dark navy blue pink colour కాంబినేషన్లో ఇది టాప్ అండి. పైన నెక్కి ఇట్లా వస్తుంది, చూసారా డిజైన్. క్రీము గ్రీన్ కలర్తో డిజైన్ ఉంది. డార్క్ నేవీ బ్లూ అండి, ఇది బ్లాక్ కాదు. ప్రతి డ్రెస్కి ఇట్లాగా లైనింగ్ వస్తుంది. సేమ్ నెక్ ప్యాటర్న్ ఎలా ఉందో అట్లా వస్తుందండి ఇది. ఈ డ్రెస్కి ఇది బాటమ్ అండి. ఇది దుపట్టా. 2-6 ఈ చున్నీ ఉంటుందండి. చూసారా, చాలా బాగుంది కదా. 2-6 చున్నీ ఉంటుందండి, 2-6 టాప్ ఉంటుంది. కోటా అయితే 2-6 ఉంటాయి టాప్స్, కాటన్ అయితే 2-5 ఉంటాయి. ఇలా పైన ఇలా నెక్ ఇలా వస్తుందండి వి షేప్లోని. ఇది చున్నీ అన్నమాట. చున్నీకి చిన్న కుచ్చుల్లాగా వస్తుంది. జైపూర్ కోటా చున్నీయే ఇది కూడా. బ్యాక్ సైడ్ టాప్కి ఇది ఉంటుంది కదండి ఇట్లాగా పింక్ కలరు, ఇది హ్యాండ్స్కి వస్తుంది అనమాట. మీరు స్టిచ్చింగ్కి ఇచ్చేటప్పుడు చెప్పి అప్పుడు ఇవ్వండి. బాగుంది కదండి ప్యాటర్ను, డిజైన్, కాంబినేషన్. ఈ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది కదా. పీకాక్ బ్లూకి కొంచెం ఒకలాంటి పేస్టల్ షేడ్తో కాంబినేషను, కానీ దీనికి షిఫాన్ చున్నీ వస్తుంది. చున్నీ వచ్చి మీకు 2.7 ఉంటుందండి. 70 అంటే చాలా పెద్దదనమాట, 2.5 కంటే పెద్దగా ఉంటుంది చున్నీస్ కూడా. హైట్గా ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది. ఇదిగోండి, ఇది టాపు, చున్నీ, లైనింగ్, బాటమ్. బాటమ్కి ఫుల్గా ఇలాగా చిన్న చిన్నగా ఫ్లవర్స్ వస్తాయండి బాటమ్ ఫుల్. చూసారా, చాలా బాగుంది కదా కాంబినేషన్. ఈ డ్రెస్ చూడండి, white mango yellow colour combination అండి. ఇది బాటమ్ అనమాట. బాటమ్కి ఇక్కడ లెగ్స్ దగ్గర డిజైన్ వస్తుంది. ఇది చున్నీ. చున్నీస్ ఇలాగా వచ్చాయి. తర్వాత మనం కొంచెం శారీ పన్నాతో కూడా ఇచ్చానండి. కొన్ని షిఫాన్ చున్నీతో ఉంటాయి. ఇప్పుడు నేను చూపించేదైతే ఇదిగోండి, కాంబినేషన్ ఇట్లా ఉంది. డిజైన్ అయితే పీచ్ డార్క్ ఎల్లో కలర్తో వచ్చిందనమాట. ఇప్పుడు ఈ టాప్ మోడల్ ఇలా కిందకు వస్తుందండి. ఇది కిందకు వస్తుంది.
హ్యాండ్స్కి వస్తుంది ఇక్కడ. తర్వాత ఇప్పుడు ఈ టాప్ మీద ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. మీకు కనిపిస్తుందా? వైట్తోనే వచ్చింది. వైట్ టాప్ మీద వైట్తోనే వచ్చింది. వీటికి మధ్యలో ఈ బంచెస్ వచ్చినాయి అనమాట, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా. ఇది పీచ్ కలర్తో డిజైన్ వచ్చిందండి. వైట్ పీచ్ ఎల్లో కలర్తో వచ్చింది. చాలా బాగుంది కదండి. చున్నీకి కూడా ప్రతి చున్నీకి ఇవి కోటా చున్నీస్ ఇట్లాగే వచ్చాయండి మనకి, ఇలా టాజిల్స్తోని. వాష్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా దీనికి గంజి పెట్టుకోవాల్సిందేనండి, ఎందుకంటే ప్యూర్ క్వాలిటీ అనమాట ఇవి. 2100 + షిప్పింగ్ అండి. దీనికి లైనింగ్ కూడా ఉంటుంది, సేమ్ లైనింగ్ ఉంటుంది. ఇట్లా కిందకి కదా ప్యాటర్న్ ఇలా అనమాట. ఇది బాటమ్ మంచి క్వాలిటీతో ఉంటుందండి. బాటమ్ కూడా హెవీ క్వాలిటీనే, మీకు ఏమాత్రం ఇబ్బంది ఉండదు. 2 మీటర్స్ 10 సెంటీమీటర్స్ బాటమ్ ఉంటుంది. కలర్ చూడండి, రాత్రి నేను షార్ట్లో పెట్టాను కదా, షార్ట్ వీడియోలో మీరు చూశారు. ఇది లైనింగ్ అండి, ఇది బాటమ్ అనమాట. మొత్తం ఈ లెగ్స్ వరకు వచ్చింది బాటమ్. ఈ డిజైన్ ఇది తెలుసు కదా మీకు, చున్నీ అనమాట. దీనికి ఇలా టాజిల్స్ వస్తాయి చున్నీస్ అన్నిటికీ. గంజి పెట్టి ఐరన్ చేయడం వల్ల ఇలా స్టిఫ్గా ఉన్నాయండి ఇవి. ఇవి ప్యూర్ జైపూర్ కోటా అనమాట. అందుకనే మీరు ఏంటంటే కంపల్సరీ గంజి పెట్టుకోవాల్సిందే, గంజి ఐరన్ కంపల్సరీ అనమాట. ఇదిగోండి చున్నీ, ఇది చూసారా చాలా పెద్దగా ఉంది చున్నీ కూడా. కాంబినేషన్ అయితే ఇది రాత్రి షార్ట్ వీడియోలో నుంచే చాలా మెసేజ్లు వచ్చినాయండి, అయినా వీడియో కూడా పెట్టాలి కాబట్టి నేను తీస్తున్నాను అనమాట. ఇది ఇట్లా వస్తుందండి నెక్ మోడల్, వీ నెక్ వస్తుంది. Pure Jaipur Kota with lining అండి. 2100 plus shipping. Pink orange colour combination అండి. ఆరెంజ్ వైట్ షిబోరి వచ్చింది. ఇలా పైకి వస్తుందండి, ఇది ఇట్లాగా ఇట్లా వస్తుంది పైకి. పింక్ అండి, ఇది రాణి పింక్. ఇది బాటమ్ అనమాట. చూసారా మంచి షైనింగ్ ఉంది. ఇది లైనింగ్. చున్నీ కూడా 2 కలర్స్ సేమ్ అనమాట. టూ కలర్స్తోని చున్నీ. ఇది కొంచెం మెత్తగా ఉన్నాయండి, కొంచెం చల్లగా ఉంటుంది కదా, దానివల్ల గంజి పట్టలేదు. ఇంకొకసారి చూపిస్తాను.
టాప్ మీద గ్రీన్ ఆరెంజ్ కలర్తో వచ్చిందండి డిజైన్, మధ్య మధ్యలో వైట్తో వచ్చింది. ఇక్కడ వైట్ ఉంది కదా, ఇలా ఇలా వస్తుందండి పైన నెక్ దగ్గర. ఇదో కాంబినేషన్ అండి. టాపు యాష్ కలరు, ఇది కూడా కిందకు వస్తుందండి. ఇటు సైడ్ బ్యాక్ సైడ్ ఉన్న ఈ కలర్ మటుకు హ్యాండ్స్కి వస్తుంది. మీకు కావాలంటే కుట్టించుకోవచ్చు, లేకపోతే లేదు. బ్లాక్ అండి, ప్యూర్ బ్లాక్ అనమాట. ఇదైతే లైనింగ్. దీనికి కూడా షిఫాన్ చున్నీనే. మీకు ఏ చున్నీ కావాలో మెన్షన్ చేయండి. చిన్న చున్నీస్ షిఫాన్ వచ్చాయి, కోటాస్ వచ్చాయి, చూసుకొని మీరు ఆర్డర్ చేసుకోండి. కొంతమంది ఏమో షిఫాన్ అడుగుతారు, కొంతమంది ఏమో కోటా అడుగుతారు. కాబట్టి నేను రెండు రెండు కాంబినేషన్లతోని రెండు క్లాత్లతోని చేపించేశాను. ఇదిగోండి, ఇది బాటమ్ అనమాట. ఇది చున్నీ, ఆరెంజ్ కలర్తో క్రీమ్ కలర్తో డిజైన్ వచ్చింది. చాలా బాగున్నాయండి కాంబినేషన్స్. ఇదిగోండి చూసారా, ఒక ఇంగ్లీష్ కలరు, దీనికి ఆరెంజ్, డార్క్ ఆరెంజ్ కలర్తో కాంబినేషను. డాట్స్ అండి, ఇక్కడ పైన అంతా డాట్స్ ఉన్నాయి ఈ కలర్తో. ఇది బాటము లైనింగ్ అండి. షిఫాన్ చున్నీ వస్తుందండి దీనికి. ఇలా టూ కలర్స్తోని షిఫాన్ చున్నీ వస్తుంది. చున్నీ చూపిస్తాను మీకు ఒకసారి. చూసారా చున్నీ ఎంత క్వాలిటీ ఉందో, మంచి మంచి క్వాలిటీతోనే అండి, మంచి కలర్ కాంబినేషన్స్తో మీకు జైపూర్ కోటా డ్రెస్ మెటీరియల్ చూపించాను కదా. ఇప్పుడు ప్రతి టాపు బాటము మీరు వాటర్లో పెట్టి స్ట్రాచ్ రిమూవ్ చేసి స్టిచ్చింగ్ ఇచ్చుకోండి. ఇటు సైడ్, ఇటు బ్యాక్ సైడ్ వచ్చేదంతా హ్యాండ్స్కి వస్తుందండి. ఇది హ్యాండ్కి వస్తుంది. చూసారా, రోలింగ్ చేసేటప్పుడు ఇలా ఉంటుందండి. రోలింగ్ చేసేటప్పుడు ఇలా చివరికి ఇలా వెళ్ళిపోద్ది. అందుకని మీరు వాటర్లో పెట్టగానే ఇలా వచ్చేస్తుందండి, ఇదంతా సమానంగా వచ్చేస్తుంది. అప్పుడు మీకు స్టిచ్చింగ్లో ఏం తేడా లేకుండా ఉంటుంది. ఇదిగోండి ప్యాటర్న్ ఇదనమాట, ఇంగ్లీష్ కలరు, చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి 888 నెంబర్కి. ఇప్పుడు నేను మీకు కాటన్ డ్రెస్ మెటీరియల్ చూపిస్తాను. బ్లాక్ టాప్ అండి, బేబీ పింక్ కాంబినేషన్, నెక్ ఇలా వస్తుంది పైన. ఇది బాటమ్, కాటన్ చున్నీ వస్తుందండి, సేమ్ ఇదే కలర్తోని. బాటమ్కి కింద సైడ్ ఇట్లా డిజైన్ వస్తుందండి.
ఇది శారీ పన్నా కాబట్టి చున్నీ చాలా పెద్దగా ఉంటుంది. మీకు అవసరం లేదు అని అంటే కట్ చేసుకోండి, లేదంటే అట్లాగే ఉంచుకోండి. పెద్దగా ఉంటే చాలా బాగుంటుంది కదా చున్నీ. సేమ్ మనకి శారీస్ వచ్చినాయి కదండి, సేమ్ డిజైన్ అనమాట. ఇది చున్నీ. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది combination. White red colour combination అండి. ఇలా నెక్ మోడల్ వస్తుంది పైకి ఇట్లాగా. ఇది బాటమ్ అనమాట, కోటా చున్నీ. టూ కలర్స్తోని, టాప్లో ఉన్న టూ కలర్స్తోని ముంగా కోటా చున్నీ అండి. ఈ టాప్స్ వచ్చి 2.5 ఉంటాయి. 210 బాటమ్ ఉంటుంది, చున్నీ 2.7 ఉంటాయి, 2.7. చూసారు కదండి, ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇది హ్యాండ్స్కి వచ్చేది. Sea green violet colour combination అండి. ఇది కింద సైడ్ ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి, పైనంతా ఆల్ ఓవర్ వచ్చింది వైలెట్ కలర్తోని. ఇది బాటమ్. చున్నీ వచ్చి టూ కలర్స్తో ఉంటుందండి. ఇది కోటా కాదు, ప్లెయిన్ కాటన్ చున్నీ అనమాట. మెత్తగా ఉంటుంది. ఇదిగోండి, ఈ కాటన్ డ్రెస్సెస్ అన్నీ 1200 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. చున్నీస్ కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది ఏంటంటే శారీ పన్నా అనమాట, అందుకని ఇంత మీకు వెడల్పు కూడా చాలా పెద్దగా వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్, ఇది ఈ ప్రింట్ వచ్చి హ్యాండ్స్ దగ్గర వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా వస్తుంది. ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ డ్రెస్ కావాలంటే. ఈ కాంబినేషన్ చూడండి, pink violet colour combination, chiffon chunni వచ్చింది. కానీ దీనికి ఇది శారీ క్లాత్ అండి, దీని కింద లైనింగ్ వేసుకొని కుట్టించుకోవాలి మీరు కూడా. ఇది బాటమ్, వైలెట్ కలర్ బాటమ్, చాలా బాగుంది కదండి కాంబినేషను. కొంచెం మీకు మాకు వీడియోకి ఫొటోస్కి కొంచెం తేడా ఉంటుందండి కలర్స్, కొంచెం తక్కువ గ్లేజింగ్ ఊహించుకొని తీసుకోండి, మళ్ళీ మీకు రిటర్న్ ఉండవు. ఇప్పుడు నేను చూపించిన కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ 1200 ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే 8885533515కి ఆర్డర్ చేయండి. Thank you అండి.